రాజకీయంగా ద్విగుణీకృతమైనటువంటి ఉత్సాహంతో ఉన్నటువంటి జాతీయ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మరో కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. గతంలో రెండుసార్లు భారత్ జోడో అంటూ ఆయన దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలని పాదయాత్రలో చుట్టుముట్టారు. ఆ సందర్భంగా ఆయనకి పర్సనల్ ఇమేజ్తో పాటు జాతీయ స్థాయి నాయకుడు కానీ, అంతేకాకుండా చొరవ ఉండేటటువంటి యువ నేత కానీ, కాంగ్రెస్ పార్టీ పునరుజ్జీవం పొందడానికి వీలైనటువంటి ఒక కార్యక్రమంగా భారత్ జోడో నిలిచింది. ముఖ్యంగా ఆ పార్టీ శ్రేణుల్లో చాలా ఉత్సాహాన్ని నింపినటువంటి కార్యక్రమం. ఇప్పుడు యువతతోటి అనుసంధానం కావాలి, యువత భారతదేశానికి దిక్సూచిగా ఉంటారు. యువతతోటి కాంగ్రెస్ పార్టీలో చూస్తే కనుక ఎప్పుడో వృద్ధతరం నాయకులు, మిడిల్ ఏజ్డ్ గ్రూపు ఈ వీళ్ళు మాత్రమే కాంగ్రెస్ పార్టీని పట్టుకుని వేలాడుతున్నారు. యువతతో ఆ పార్టీ ఇంకా అనుసంధానం కావడం అనేది సాధ్యం కావటం లేదు. భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీయే ఈ విషయంలో చాలా ముందంజలో ఉన్నారు. ట్విట్టర్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఇతరత్ర అనేక వేదికల్లో చూస్తే కనుక ఆయనకి లభిస్తున్నటువంటి యువతరం స్పందన కాంగ్రెస్ పార్టీకి లభించడం లేదు. ఇప్పుడు ప్రధానంగా ఒక స్థాయికి కాంగ్రెస్ పార్టీ చేరుకుంది ప్రతిపక్షంగా. ఇంకా విస్తృతం కావాలంటే యువతని లక్ష్యం చేసుకుంటూ యువతను పార్టీ వైపు ఆకర్షించాలి. అందుకనే భారత డోజో యాత్రకి శ్రీకారం చుట్టబోతున్నట్లుగా రాహుల్ గాంధీ ఇటీవల వెల్లడించారు. ఇది నిజానికి dojo అంటే మార్షల్ ఆర్ట్స్, యువతకి చాలా ఇష్టమైనటువంటి మార్షల్ ఆర్ట్స్ నేర్పేటటువంటి ఒక క్రీడా వేదిక, క్రీడా ప్రాంగణాన్ని dojo అంటారు. ఆ dojo yatra చేయబోతున్నాము అనేటటువంటి సందేశం ఇచ్చారు. ఇది భారత యువతలో క్రీడా స్ఫూర్తిని నింపడము, యువతరంతో మమైకం కావడము, కాంగ్రెస్ పార్టీని అనుసంధానం చేయడం, తర్వాత ముఖ్యంగా ఉత్సాహవంతులైనటువంటి చురుకైనటువంటి కార్యకర్తల్ని గుర్తించి స్థానిక ప్రజాప్రతినిధుల నుంచి లోక్సభ స్థానాల వరకు వారిని ఎంపిక చేసేందుకు, వారిని సెలక్షన్ కమిటీలోకి తీసుకునేందుకు ఒక కీలకమైనటువంటి సాధనగా, కీలకమైనటువంటి అంచనా యాత్రగా దీన్ని భారత్ డోజో యాత్రని కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యంగా జనవరి తర్వాత ఈయన ఈ యాత్రను చేపట్టవచ్చు అని కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి మనకి సమాచారం అందుతుంది.